తాజాగా Tollywood young tiger N T R gym workout video ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ వీడియోలో తారక్ శక్తివంతమైన వర్కౌట్ చేస్తూ బీస్ట్ మోడ్ లో షర్ట్లెస్ గా కనిపించారు. ఈ దృశ్యాలు చూసిన అభిమానులు ఏంది స్వామి ఆ డెడికేషన్ అంటూ కామెంట్స్ చేస్తూ ఆయన కష్టాన్ని అభినందిస్తున్నారు. తెలుగు సినీ ఇండస్ట్రీలో ట్రాన్స్ఫర్మేషన్ అంటే తొలి గుర్తుగా గుర్తుకు వచ్చే పేరు Jr NTR they. Yamadonga నుంచి టెంపర్ వరకు, అరవింద సమేత నుంచి త్రిబుల్ ఆర్ దాకా ఆయన ప్రతి సినిమాకు శరీర ఆకృతి, పాత్ర స్వభావంలో చేసిన మార్పులు అభిమానులను ఆశ్చర్యపరిచినవే. గత ఏడాది విడుదలైన దేవరా సినిమాలో కాస్త బరువుగా కనిపించిన తారక్ ఆ తర్వాత సన్నగా మారారు. వార్ టూ ప్రమోషన్ ఈవెంట్లలో తారక్ స్లిమ్ లుక్ ఆకట్టుకున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ఆయన ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో రూపొందుతున్న డ్రాగన్ కోసం కొత్త లుక్ లోకి మారుతున్నట్లు సమాచారం. ఈ సినిమా కోసం ఎన్టీఆర్ చేస్తున్న ట్రైనింగ్ చూస్తే ఆయన డెడికేషన్ ఏ స్థాయిలో ఉందో అర్థమవుతుంది. ఈ వీడియోలో Tarak back side rope workout చేస్తూ పూర్తి ఏకాగ్రతతో కసరత్తులో నిమగ్నమయ్యారు. ఈ వీడియోను ఆయన పర్సనల్ ట్రైనర్ కుమార్ మన్నావా సోషల్ మీడియాలో షేర్ చేయగా అది వేగంగా వైరల్ అయింది. వీడియోలో తారక్ భుజంపై కనిపించిన అంకర్ సింబల్ టాటూ కూడా నెటిజన్ దృష్టిని ఆకర్షించింది. ఇది నిజమైన టాటూనా లేక సినిమా కోసం తాత్కాలికంగా వేసినదా అనే చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. తారక్ నటిస్తున్న డ్రాగన్ సినిమాలో ఆయన పాత్ర అత్యంత పవర్ఫుల్ గా ఉండబోతుందన్న టాక్ ఇండస్ట్రీలో వినిపిస్తుంది. ఈ సినిమాలో రుక్మిణి హీరోయిన్ గా నటిస్తూ ఉండగా మైత్రి మూవీ మేకర్స్ మరియు ఎన్టీఆర్ ఆర్ట్స్ సంయుక్తంగా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. భారీ అంచనాల మధ్య తెరకెక్కుతున్న ఈ సినిమాను రెండు వేల ఇరవై ఆరు జూన్ ఇరవై ఐదున గ్రాండ్ విడుదలగా చేయనున్నారు. తారక్ డెడికేషన్ చూసిన ప్రేక్షకులు, ఫ్యాన్స్ ఒక్క మాటలో చెబుతున్నారు, ఇది కేవలం నటన కాదు, పూర్తిగా ఓ ఆర్ట్, ఓ కమిట్మెంట్.